ఈ 2025 ఐపీఎల్ సీజన్లో గుజరాత్ టైటాన్స్ జైత్రయాత్ర కొనసాగుతుంది. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ ఒక్క వికెట్ కూడా పడకుండా 10 వికెట్ల తేడాతో గెలిచింది. ఈ ఒక్క గెలుపుతో గుజరాత్ టాప్ 1కి చేరి 18 పాయింట్లతో అఫీషియల్గా ప్లేఆఫ్స్కి చేరిపోయింది. మరోవైపు ఈ ఓటమితో ఢిల్లీ క్యాపిటల్స్కి విజయ అవకాశాలు తగ్గిపోయి వేరే టీమ్స్కి ప్లేఆఫ్స్కి అవకాశాలు పెంచు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ 20 ఓవర్లు 3 వికెట్లు కోల్పోయి 199 పరుగులు చేసింది. ఇందులో కేఎల్ రాహుల్ మాత్రం 65 బంతులు 14 ఫోర్లు 4 సిక్స్లతో 112 పరుగులు చేసి చివరి వరకు నాటౌట్గా నిలిచాడు. ఇందులో కేఎల్ రాహుల్ మాత్రం తన ఎఫర్ట్స్ మొత్తం పెట్టి ఆడినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. కేఎల్ రాహుల్కి ఐపీఎల్లో ఇది 5వ సెంచరీ. ఇందులో 2 సెంచరీలు కేవలం ఈ ఒక్క సీజన్లోనే ఉన్నాయి. 3 ఫ్రాంచైజీల తరపున అతనికి 3 సెంచరీలు ఉన్నాయి. అంటే అతనికి పంజాబ్ తరపున ఆడినప్పుడు ఒక సెంచరీ, లక్నో తరపున ఆడినప్పుడు ఒక సెంచరీ, ఇప్పుడు ఢిల్లీ తరపున ఆడినప్పుడు మరొక సెంచరీ ఉంది. ఈ విధంగా తను ఆడిన ప్రతి టీంకి కూడా తన వంతు రన్స్ అయితే కొడుతున్నాడు. ఇందులో ఢిల్లీ తరపున మరో బ్యాటర్ అభిషేక్ పోరెల్ 19 బంతుల్లో ఒక బౌండరీ 3 సిక్స్లతో 30 రన్స్తో కొంచెం పర్వాలేదనిపించాడు. గుజరాత్ బౌలర్లు అర్షద్ ఖాన్, ప్రసిద్ధ్ కృష్ణ, సాయి కిషోర్ తలో వికెట్ తీసుకున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ అంత కష్టపడి స్కోర్ చేసిన భారీ స్కోర్ని గుజరాత్ టైటాన్స్ ఓపెనర్స్ ఇద్దరే కేవలం 19 ఓవర్లోనే చేసి గెలిపించారు. అంటే జీటీ 19 ఓవర్లోనే 205 పరుగులు చేసింది. ముఖ్యంగా ఇందులో ఓపెనర్ సాయి సుదర్శన్ 61 బంతుల్లో 12 ఫోర్లు 4 సిక్స్లతో 108 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఆల్మోస్ట్ శుభ్మన్ గిల్ కూడా 53 బంతుల్లో 3 ఫోర్లు 7 సిక్స్లతో 93 పరుగులతో సెంచరీకి దగ్గరగా వెళ్ళగలిగాడు. లక్ష్యం ఇంకొంచెం పెద్దగా ఉంటే మాత్రం గిల్ కూడా సెంచరీ చేసేవాడు. గిల్కి ఈ సీజన్లో ఇలానే ఇంకో 2-3 సెంచరీలు చివరి నిమిషంలో మిస్ అయ్యాయి. ఈ సెంచరీల విషయంలో గిల్కి అదృష్టం లేదని చెప్పాలి. 200 పరుగుల లక్ష్యాన్ని కేవలం ఇద్దరే ఇద్దరు కొట్టారంటే డీసీ బౌలర్స్ ఎంతగా ఫెయిల్ అయ్యారో ప్రత్యేకంగా చెప్పనవసరం. ఈ మ్యాచ్తో ఈ సీజన్లో తన మొదటి మ్యాచ్ని ప్రారంభించిన నటరాజన్ కూడా ఇందులో తేలిపోయాడు. గుజరాత్ ఇద్దరు ఓపెనర్స్ కూడా పవర్ ప్లేలోనే 59 పరుగులు చేసి 10 ఓవర్లలోనే 100 పరుగుల మార్కుని అందుకున్నారు. గిల్ 33 బంతుల్లో హాఫ్ సెంచరీ చేస్తే సాయి సుదర్శన్ మాత్రం 30 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఈ సీజన్లో ఈ ఓపెనర్స్ ప్రతి మ్యాచ్లో రాణించడం ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి మ్యాచ్లో గుజరాత్ టాప్ 3 మాత్రమే టీంని గెలిపిస్తూ వస్తున్నారు. అలా ఆడుతూ ఆడుతూ ఇప్పుడు హెడ్ ఆఫ్ the టేబుల్గా నిలిచేలా చేశారు. ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఆట తీరు ఎలా ఉందంటే ఫస్ట్ హాఫ్లో విపరీతంగా హిట్ అయ్యి సెకండ్ హాఫ్లో ఫ్లాప్ అయిన సినిమా. ఐపీఎల్ టోర్నీ ప్రారంభంలో వరుస విజయాలు సాధించి పాయింట్స్ టేబుల్లో టాప్గా నిలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆ తర్వాత నుంచి మాత్రం అష్ట కష్టాలు పడుతుంది. ప్లేఆఫ్స్కి చేరడంలో కీలకమైన ఈ మ్యాచ్లో కూడా చిత్తుగా ఓడిపోయింది. ప్రస్తుతం ఢిల్లీ క్యాపిటల్స్ 12 మ్యాచ్ల్లో 6 విజయాలతో పాయింట్స్ టేబుల్ 5వ స్థానంలో కొనసాగుతుంది. ఇంకా డీసీకి 2 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఇందులో 2 మ్యాచ్లకు 2 మ్యాచ్లు గెలవాలి. ఇందులో ఏ మ్యాచ్ ఓడినా ఢిల్లీ ఇంటికి వెళ్లాల్సిందే. ఢిల్లీ క్యాపిటల్స్కి రాబోయే 2 మ్యాచ్లు కూడా టాప్ టీమ్స్తోనే ఉన్నాయి. అవేంటంటే ఒకటి ముంబై ఇండియన్స్, మరొకటి పంజాబ్ కింగ్స్. ఇందులో 2 టీమ్స్ కూడా ప్లేఆఫ్స్కి 4వ ప్లేస్ కోసం పోటీ పడుతున్న టీమ్స్ కూడా ఇవి గెలవాల్సిన మ్యాచ్లే. డీసీ, ఎంఐ టీమ్స్కి పరిస్థితి ఒకేలాగా ఉంది.
ఈ రెండు టీమ్స్ ఏ ఒక్క మ్యాచ్ ఓడినా కూడా playoffs చేరవు. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్, ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ ఇప్పటికే playoffs చేరి టాప్ 3 ప్లేస్ని ఫిక్స్ చేసుకున్నాయి. ఇక మిగిలింది నాలుగో ప్లేస్ మాత్రమే. ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ టీమ్స్లో ఏ టీం playoffs చేరుతుందో కామెంట్ చేయండి. ఒకవేళ ఇందులో ఢిల్లీ క్యాపిటల్స్ క్వాలిఫై అయితే మాత్రం గుజరాత్ తప్ప మిగతా అన్ని టీమ్స్ కూడా కొత్త టీమ్సే. వాటికి ఒక కప్ కూడా లేదు. ఏది ఏమైనా ఈసారి అయినా ఒక కొత్త టీం కప్పు గెలిస్తే బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.